వీటిని ఏ విధంగా ముందుకు తీసుకు, ఎందుకంటే ఈ రోజున ఆంటర్ప్రెన్యూర్స్ వీళ్ళు బాగుంటేనే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, స్టేట్కి రెవెన్యూ వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో లో కాస్ట్ ప్రొడక్షన్ ఉన్నటువంటి బంగ్లాదేశ్ కానీ వేరే కంట్రీస్ నుంచి కానీ ఇంపోర్ట్స్ రావటం వల్ల, అదేవిధంగా పత్తి రైతులకి ఈల్డ్ ఎక్కువ లేకపోవటం వల్ల, తక్కువ ఈల్డ్ రావటం వల్ల వాళ్ళకి గిట్టుబాటు ధర కాకపోవటం, వాళ్ళని సపోర్ట్ చేయడం కోసం మినిమం సపోర్ట్ ప్రైస్ గవర్నమెంట్ వాళ్ళని ఆదుకోవటం ఒక విధంగా పెట్టడం వల్ల వీళ్ళకి అది వైబిలిటీ కాకపోవటం వల్ల మిస్ మ్యాచ్ జరుగుతూ ఉంది ఈ రోజున. దీనికి మూల కారణాలు సీడ్స్ క్వాలిటీ పెంచి రైతులకు ఈల్డ్ పెంచితే వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది, వీళ్ళకి ఇన్పుట్ కాస్ట్ తగ్గే విధంగా ప్లాన్ చేస్తే వీళ్ళు సర్వైవ్ అవుతారు. ఇవన్నీ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కాటన్ని ginning, spinning, weaving, fabric work ఇక్కడ ఉంది. దీని తర్వాత అడ్వాన్స్డ్ ప్రాసెసింగ్ చేసి ప్రోడక్ట్ చేసే విధంగా చేయాలి. దాదాపు 400 కోట్ల రూపాయల దాకా అవుతుంది అంటున్నారు. వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు అంత డబ్బులు పెట్టుకోలేనటువంటి పరిస్థితి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా 50% అన్న సబ్సిడీ వస్తే వాళ్ళు పెట్టుకుంటే ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ వస్తుంది, ఎంటైర్ ఇండస్ట్రీ బాగుపడుతుంది అనేది వాళ్ళది ఇది. అవి కాకుండా వీళ్ళకి కొంచెం పవర్ అవి ఇవి కొన్ని లోకల్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ నేను ఎంపీ గారు అర్థం చేసుకున్నాం. ఇప్పుడు అసలు వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటనేది 100% అవుతుందని నేను చెప్పను, కానీ ఇద్దరం అయితే వెళ్ళి టెక్స్టైల్ మినిస్టర్ గారు మినిస్టర్ కూర్చొని వర్క్ చేసి సాధ్యమైనంత వరకు ఏదో విధంగా కొంతన్నా వాళ్ళకి మేలు జరిగే విధంగా చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you.
అదండి సార్.